హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మూడు ముక్కల పెసరట్టు అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇంకా ముందుగా అయితే పెసలు, అలాగే రెండు గ్లాసులు పెసలు అయితే తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు రైస్ అయితే వేసుకున్నాను. బాగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు వాటర్ వంపేసి మిక్సీకి అయితే పట్టుకుందాం. ఇప్పుడైతే వాటర్ వంపేసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండించుల అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా బరకగానే మిక్సీకి పట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కొద్దిగా పలుకులుగానే ఉండాలి, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంకా రెండో వాయి కూడా మిక్సీకి అయితే వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులోకి సాల్ట్ కూడా వేసుకోవాలి. pesarattu కొద్దిగా కలర్ఫుల్ రావడానికైతే కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవి రెండు బాగా కలిసిపోయేలాగా పిండిలోన బాగా కలుపుకోవాలి. ఈ pesarattu మూడు ముక్కల pesarattu కాంబినేషన్కి అయితే పల్లీలు అలాగే పచ్చి కొబ్బరితో చట్నీ అయితే చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇంకా చట్నీ చేసుకోవడానికైతే కడాయి పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు అయితే మగ్గించుకుంటున్నానండి. ఇందులోకి చిన్న అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను, చిన్నగా కట్ చేసుకొని. అలాగే చింతపండు కొద్దిగా, టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. ఈ టమాటాల ముక్కలు కూడా బాగా మగ్గాలి.
ఇంకా ఒక మూడు వెల్లుల్లి అయితే వేసుకుందామండి ఇందులోకి. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా బాగా మగ్గినాయి, టమాటాలు కూడా. అలాగే లాస్ట్ ఇంకా చివరిగా ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఇందులోకే వేసేసుకుంటున్నానండి. మీరు మిక్సీకి వేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇందులో కూడా వేసుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి అయితే వేసుకున్నాను నేను. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా చట్నీకి అయితే ముందుగా పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాం ఇందులోకే. టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్, అలాగే వాటర్ కూడా వేసేసుకొని ఇంకా మనం చట్నీ అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీ కూడా వేసుకున్నాం కదా, ఒక గిన్నెలకైతే అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి పోపు కూడా వేసేసుకుందామండి. చూడండి, ఇంకా dosa వేయడానికి ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ కూడా హీట్ అయింది. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుందాము. మనకు వేసుకున్న పిండిని కొంచెం మందంగా ఉంటే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోండి. చూడండి, ఇందులోకి ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలండి dosa మీద. ఇవన్నీ వేసుకొని కొద్దిగా చూడండి, మూడు ముక్కలు pesarattu అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలండి. ఇలా dosa పైన వేసుకోవడం. ఇది బాగా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కాలింది. ఇంకా చూడండి, బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. Dosa అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఆనియన్స్, మిర్చి, అలాగే కొద్దిగా అల్లం ముక్కలు, ఆయిల్ కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇది కూడా కాలింది మనకు. ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా pesarattu అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చట్నీ కూడా వేసేసుకున్నాను. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. mudu mukkala pesarattu టేస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా చూడండి, pesarattu అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదే ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.